కూతురా కూతురు కూతురా durgamma.
అమ్మ అయ్య బాబు దండం తల్లి, అమ్మ చల్లండి. అయ్యో సుత్తా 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 తప్పుకోండి.
భలే.
అయ్యో దారిచ్చండి అమ్మా.
ఒరే తమ్ముడు, ఏంటేంటేంటేంటి సత్తమ్మ తల్లి ఈవిడి
అన్నయ్య మరి సత్తమ్మ తల్లే కదరన్నయ్య.
చాకుడేస్తున్నారు. ఏంటేంటేంటేంటి సత్తమ్మ తల్లి ఈవిడి
అన్నయ్య సత్తమ్మ తల్లి నిలువెత్త రూపం కదరన్నయ్య.
సౌండ్ పెట్టండి బాబు.
అనే కొంచెం
ఏటేటేటేటేటి సత్తమ్మ తల్లి నిలువెత్తు రూపమా ఈవిడిది.
అవునన్నయ్య,
ఏటి సత్తమ్మ తల్లి ఇక్కడికి వచ్చిందా?
అవునన్నయ్య.
ఒరే తమ్ముడు, సత్తమ్మ తల్లి నిలువెత్తు రూపమే ఈవిడిది.
ఒరే అన్నయ్య, అన్నయ్య, ఒరే అన్నయ్య, సత్తమ్మ తల్లి అంటే ఎవరేంటనుకున్నారే?
ఒరే తమ్ముడు, సత్తమ్మ తల్లి ఇక్కడికి వచ్చిందేట్రా?
ఓయ్ ఒరే అన్నయ్య, ఎక్కడికి వెళ్ళా వచ్చేస్తారు అన్నయ్య.
ఓయ్, ఎక్కడికి వెళ్ళా వదలదేట్రా?
కాశీ వెళ్ళా కూడా వదలరు అన్నయ్య, వచ్చేస్తుంది అన్నయ్య, వచ్చేస్తుంది అన్నయ్య.
కాశీ వెళ్ళా వదలదా? ఎక్కడికి వెళ్ళా వచ్చేద్దా? ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లిని మనం పిలవలేదు కదరా నచ్చా?
ఓయ్ ఒరే అన్నయ్య, నీకు తెలుసా, పిలిస్తే పలికేది మన అమ్మ అయితే,
ఓయ్ ఓ పిలిస్తే పలికేది మరి అమ్మైతే అమ్మైతే
మన అమ్మ అయితే పిలవకుండా వచ్చేసేది సత్తమ్మ తల్లి అన్నయ్య.
తమ్ముడు, పిలిస్తే పలికేది అమ్మైతే మన అమ్మైతే పిలవగుడుగా వచ్చేది సత్తమ్మ తల్లి రేట్రా.
ఓయ్ మన అమ్మ అయితే, ఆ అమ్మ అయితే అవునన్నయ్య.
ఒరే తమ్ముడు, సత్తమ్మ తల్లి పిలి పక్కలొద్దా?
అన్నయ్య పిలి పక్కలొద్దు అన్నయ్య, మరే
భవానీలు కోళ్ళు ఆగుతున్నాయి. సత్తమ్మ తల్లి పిలి పక్కలొద్దేట్రా తమ్ముడు?
పిలి పక్కలొద్దు అన్నయ్య, ఎక్కడికి వెళ్ళొచ్చు వచ్చేస్తుంది అన్నయ్య.
ఎక్కడికి వెళ్ళా వచ్చేద్దా? వచ్చేద్దా? ఒరే తమ్ముడు, సత్తమ్మ తల్లి మనం పిలవలేదు కదరా తమ్ముడు.
ఓయ్ ఒరే అన్నయ్య, ఈ సత్తమ్మ తల్లి పిల్లి పక్కలొద్దు అన్నయ్య, పందిరి పందిరికి వచ్చేస్తుంది అన్నయ్య.
ఓహో, సత్తమ్మ తల్లి అంటే మన కన్నా తల్లి కదా, మన కదా.
కూడా
మాత ఎక్కడికి వెళ్ళా పిల్లలు వదలకుండా వచ్చేద్దేట్రా?
వచ్చేస్తుంది అన్నయ్య.
ఒరే తమ్ముడు, పోలే కానీ సత్తమ్మ తల్లి సత్తమ్మ తల్లి అంటున్నారు తమ్ముడు.
ఓయ్ ఓయ్
ఈ సత్తమ్మ తల్లి ఈ లోకమాత, ఈ లోకేశ్వరి, ఈ రాజ రాజేశ్వరి తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి దేవత తమ్ముడు.
ఓయ్ ఓయ్ ఓరే అన్నయ్య, అన్నయ్య దేవతలు పట్టుకుని దేవత అంటే కోపం రాదు. అయ్య బాబు, అయ్య బాబు, అయ్య బాబు, అయ్యో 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 అయ్య బాబు, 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 ఆ పాన తల్లి, అయ్య బాబు, అయ్య బాబు, అయ్య బాబు, అయ్య బాబు, అయ్య బాబు, అయ్యో గొప్ప రే రే సుత్తా అయ్య బాబు durgamma తల్లి, అమ్మ అమ్మ అయ్య బాబు durgamma తల్లి, అమ్మ తల్లి, అయ్యో తుత్తా తుత్తా తుత్తా. అయ్య బాబు ఒరే చేతిలోకి వెళ్ళంటారా
ఒరే తమ్ముడు విన్నావా?
అన్నయ్య? ఒరే అన్నయ్య, మరి దేవతలు పట్టుకుని దేవత అంటే కోపం రాదండి మరి?
భవానీ
ఒరే అన్నయ్య, దేవతలు పట్టుకుని దేవత అంటే కోపం రాదా మరి?
తమ్ముడు, దేవతలు పట్టుకుని దేవత అంటే కోపం వస్తుందా?
మరి కోపం రాదా? మనుషులు పట్టుకుని మనిషి అంటే కోపం రాదండి మరి?
నాకు రాదు. ఒరే తమ్ముడు, దేవతలు పట్టుకుని దేవత అంటే కోపం వస్తుంది అంటున్నావు కదా, అసలు ఎంత కోపం పడిపోతుంది.
ఓయ్ అవునన్నయ్య.
ఏ ఊరి దేవత ఏంట్రా తమ్ముడు ఈవిడి?
ఒరే అన్నయ్య, ఈవిడ అసలు ఏ ఊరు దేవత ఏంటో చెప్పండి ఏంటన్నయ్య?
ఏ ఊరి దేవత తమ్ముడు?
అదిగదిగదిగదిగదిగో మన కోనసీమ జిల్లా.
ఓ కోనసీమ జిల్లా.
ఒరే అన్నయ్య, అదిగో ముమ్మిడివరం మండలంలో ఆ చెయ్యేరనే గ్రామములో, అదిగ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  చెయ్యేరనే గ్రామములో పేరుగాంచిన సత్తమ్మ తల్లి ఈవిడనన్నయ్య.
తమ్ముడు, మన బొమ్మడి వారమంలో చెయ్యేరుకునే పిల్లి గ్రామములు పేరు కాని సత్తమ్మ తల్లి ఈవిడ ఏడి గుండె పిల్లి సత్తమ్మ తల్లి వచ్చిందా?
ఓయ్ ఈవిడేనన్నయ్య. మరి ఇక్కడికి వచ్చేసింది కదండి.
తమ్ముడు, సత్తమ్మ తల్లి సత్తమ్మ తల్లి అంటున్నారు కదా, ఈ సత్తమ్మ తల్లి రాజోలన్న గ్రామం వచ్చి తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి రాత్రి కొలపాలం వెళ్ళింది కదా.
ఓయ్ ఓయ్ మరే ఓయ్
ఒరే, ఈ సత్తమ్మ తల్లి, ఈ లోకమాత, ఈ లోకేశ్వరి సుభాష, సత్తమ్మ తల్లి గోలపాలెం నుంచి వచ్చేసిందంటారా?
ఓ అది
రాజులు వచ్చేసిందంటారా సుభాష? ఎలా
ఒరే అన్నయ్య, సత్తమ్మ తల్లి ఎలా వచ్చిందో తెలుసా?
ఎలా వచ్చింది ఏంట్రా?
ఈ సత్తమ్మ తల్లి అమ్మవారు సత్తమ్మ తల్లి ఎలా వచ్చిందో తెలుసా?
ఎలా వచ్చింది?
పరిగెత్తుకుంటా వచ్చింది.
అయ్యో అయ్యో అయ్య బాబోయ్.
ఏట్రా ఏట్రా పరిగింది నడిచొస్తుందేట్రా? బస్సు ఎక్కి వచ్చింది అనలేదు ఇంకా. ఒరే తమ్ముడు,
ఓయ్
ఒరే తమ్ముడు, ఒరే అయ్యి బాబు చచ్చిపోతాడమ్మా, వదిలేమ్మా తల్లి, వదిలేమ్మా పాప, పెళ్లి కాదు పెళ్లికి చేశానే పెళ్లి చేశానే అంటాడు.
ఓయ్
అమ్మా సత్తమ్మ తల్లి, లోకమాత, లోకేశ్వరి, రాజ రాజేశ్వరి, అమ్మా లోకమాత.
ఓయ్ ఓ జగన్మాత.
ఒరే తమ్ముడు బండి, ఈ సత్తమ్మ తల్లి ఈ పచ్చమ్మ తల్లి రాజోలన్న గ్రామం వచ్చి ఏమడిగిందో తెలుసా ఈవిడి?
ఓయ్ ఏమడిగితే ఏంట్రా అమ్మ? అయితే పసుపు కొంకాలు అడిగితే ఏమోరండి.
తమ్ముడు, పసుపు ఇంటి ఆడపడుచులు కోడళ్ళు కూడా ఈ రాజోలు గ్రామ గ్రామకస్తులు ఈవిడికి ఏమి లోటు చెయ్యరు అసలానే.
ఓయ్ పెడతారేమో అడుగు.
ఆవిడ నోరు తెరిచి అడగాలి గాని పసుపు కుంకుమ పెట్టరమ్మా. పెడతారా? పెడతాం. ఎందుకు పెట్టరా? బంగారులా కడతారు
మరే మరి ఇంకేం అడుగుతుంది ఏంటన్నయ్య?
తమ్ముడు. ఈ సత్తమ్మ తల్లి పసుపు కుంకుమ అడగట్లేదురా.
ఓయ్ మరి ఏం అడుగుతుందన్నయ్య?
అది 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 కొల్లు తాగుతానండి రా తమ్ముడు.
అయ్య బాబు, అయ్య బాబు, అయ్యో అయ్యో అయ్యో. ఒరే అన్నయ్య, ఏంటి మా సత్తమ్మ తల్లి మా దేవత కొల్లు తాగుతావమ్మా?
అమ్మా ఓయ్
ఒరే అన్నయ్య, నీ పేరు చెప్తేనో నా పేరు చెప్తేనో మరి చుట్టుగాడి పేరు చెప్తే కొల్లు దొరకదేమో కానీ
నాకెందుకురా బాబు? ఓ మీ పేరు చెప్పుకోండిరా బాబు.
ఆ సత్తమ్మ తల్లి పేరు చెప్పాలే కానీ ఏదో ఒక మూల ఏదో ఒక దాచు కొల్లు తీసేస్తారన్నయ్య.
ఏడేటేటేటేటి సత్తమ్మ తల్లి పేరు చెబితే ఏదో దాసుడు ఏదో పోతాడేట్రా? ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి కొళ్ళు వైకుంఠం కింద ఉంటుందేమోనే.
ఓయ్ ఒరే అన్నయ్య, ఓయ్
ఒరే తమ్ముడు, కొళ్ళంటే ఎక్కడ తెచ్చి పోసేస్తారు కానీ తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి ఇంకేం అడుగుతుందో తెలుసా?
ఓయ్ ఒరే అన్నయ్య, ఏమడుగుతుంది? మా అయితే బంగారం చీర రైకులు అడుగుతుందేమో అన్నయ్య. అయ్యో
అదే ఏంటి తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి బంగారం చీరలు అడిగితే ఈ ఊరి గ్రామ ప్రజలను అడగాలి కానీ ఈ సత్తమ్మ తల్లికి 10 కోసులు బంగారం అన్నా పెడతారా బాబు? ఏమా పెట్ట 10 కోసులు బంగారం?
ఏంటి 10 గాజులు బంగారం ఉంటే వాళ్ళకే సరిపోదు, అమ్మవారికి ఏం పెడతారులే.
ఒరే తమ్ముడు, ఆవిడ కలగ చెయ్యాలి గాని 10 కోసులు బంగారం ఏంటారా టన్ను బంగారం అని పెడతారు?
ఓయ్ ఒరే అన్నయ్య, ఈవిడి బంగారం పట్టుకెళ్ళి ఈవిడేం చేసుకుంటారు అన్నయ్య?
ఓ ఏం చేసుకోదా వేసుకోదా ఈవిడి?
ఈవిడి కొండే బంగారు పోత కదండి.
ఓ ఈవిడి కొంటే బంగారు పూతి కదా తమ్ముడు.
మరి అన్నయ్య, ఈవిడి బంగారం పట్టుకెళ్ళి ఏం చేసుకుంటారా?
ఓయ్ ఏం చేసుకుంటారా?
మరి అన్నయ్య, నాలాంటి వాళ్ళకు నాలాంటి డబ్బులు కలిగి ఇచ్చేయాలి అన్నయ్య.
నాలంటి నీలంటి ఇస్తాను. ఒరే తమ్ముడు, ఈ సత్తమ్మ తల్లి బంగారం కాదు అడిగి తింటా.
మరి ఏమడుగుతుంది అన్నయ్య?
అదిగదిగో ఈ సత్తమ్మ తల్లి, మీ దేవత, మీ లోకమాత, మీ లోకేశ్వరి, మీ రాజరాజేశ్వరి.
మా దేవత. ఓయ్
తమ్ముడు
అయ్య బాబోయ్,
బంతి పోతులా తయారు చేశారు బాబు.
గురుగారు గురుగారు, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
ఏం చేస్తున్నారా?
అయ్యో
చచ్చిపోతాడు.
తప్పకుండా అయ్యో దారిచ్చండి అమ్మా.
పనేరు అమ్మా సత్తమ్మ తల్లి, లోకమాత, లోకేశ్వరి, రాజరాజేశ్వరి, ఏదేటేటేటమ్మా నువ్వు రక్తం తాగుతావా?
అయ్యో జగనమ్మా.
ఏటేటమ్మా నీకు? లోకమాత లోకేశ్వరి రాజరాజేశ్వరి ఊరి గ్రామ దేవత వనుముల మత్తాలు. ఏటేటేటి ఈ ఊరి గ్రామ దేవత ఊరి తల్ల?
ఏంటి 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 ఒడుగులమ్మ తల్లి అమ్మ నువ్వు?
ఈ ఊరి గ్రామ దేవత ఉనువులమ్మేనా?
అవునమ్మా, అవునండి.
ఉనువులమ్మ తల్లి ఇక్కడికి వచ్చింది.
ఇక్కడికి వచ్చేసింది కదండి గ్రామ దేవత.
ఏటేటేటి గ్రామ దేవత వనువులమ్మ తల్ల?
అవునండి.
ఈ వనువులమ్మ తల్లికి జాతరలు చేస్తారా?
చేస్తారండి.
ఏమా చేస్తారా?
సంవత్సరాలు చేస్తారు, 3 సంవత్సరాలు చేస్తారమ్మా.
సంవత్సరాలు చేస్తారా?
సంవత్సరం.
ప్రతి సంవత్సరం చేస్తారు ఈవిడికి. ఈవిడి జాతరలు ఎలా ఉంటాయో తెలుసారా తమ్ముడు?
ఎలాగేంటన్నయ్య?
తమ్ముడు, ఈ వనములమ్మ తల్లి జాతరలు అంటే అదిగదిగో కడవల నీకా రాముడోల సాటారే, నీకు రాముడోల సాటారే, చతర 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 గట్టి బలగా.
ఓయ్. అలాగా.
కూతురా కూతురు కూతురా durgamma అయ్యా రావమ్మ కూతురా రాజ్యానికి.
కుదురా రామమ్మ కుదురా రాజానికి.
గోమయ్య.